అందరికీ హాయ్. ఈరోజు ఇంట్లోనే డబల్ కా మీఠాను ఫంక్షన్ స్టైల్లో చేసుకుందాం. ముందుగా బ్రెడ్ ముక్కలు తీసుకొని చుట్టూ కట్ చేసుకోవాలి. ఈ విధంగా బ్రౌన్ పార్ట్ని తీసేయాలి. అన్నీ ఈ విధంగా కోసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఈ విధంగా కోసుకొని పక్కన ఉంచుకోవాలి. కాసేపు ఆరనివ్వాలి. ఆరిన తర్వాత నూనెలో వేసి కాల్చుకుంటే మంచిగా కాలుతాయి. ఇప్పుడు నూనె బాగా వేడయింది. ఇప్పుడు నూనెలో ఇవన్నీ వేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇదంతా చిన్న మంట మీదనే బ్రెడ్ ముక్కల్ని నూనెలో కాల్చుకోవాలి. మంట పెద్దగా పెట్టి కాలిస్తే మాడిపోతాయి. అదే కళాయిలో ఒక చెంచా నెయ్యి వేసుకొని బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని నెయ్యిలో వేసి వేయించుకోవాలి. ఇవి మంచి గోల్డెన్ కలర్లో వచ్చేదాకా వేయించుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పాకం పెట్టుకోవడానికి ఒక గిన్నెను పెట్టుకొని ఇప్పుడు ఒక గ్లాస్తోని షుగర్ తీసుకోవాలి. ఒక గ్లాస్ షుగర్కి గ్లాసున్నర నీళ్లు పోసుకుంటే కొలత కరెక్ట్గా సరిపోతుంది. చక్కెర కరిగేంత వరకు ఈ విధంగా కలుపుతూ ఉండాలి. 4 ఇలాచీలు దంచి వేసుకోవాలి. డబుల్ కా మీఠాలో ఫుడ్ కలర్ ఉంటేనే మంచి కలర్ వస్తుంది. ఇష్టం లేకుంటే వేసుకోవద్దు. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. గులాబ్ జామ్ పాకం లాగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు వేయించి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్ని పాకంలో వేసుకోవాలి. ఇవన్నీ పాకంలో కాసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు చిక్కటి పాలు పోసుకోవాలి. చిక్కటి పాలు ఒక గ్లాస్ పోసుకుంటే మంచిగా వస్తుంది. పాలు ఎప్పుడైనా లాస్ట్లో పోసుకుంటే డబల్ కా మీటా మంచిగా వస్తుంది. ఈ విధంగా ఉడికేదాకా ఉంచుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకోవాలి. చక్కగా ఉడికింది. వేయించి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ వేసుకోవాలి. డబల్ కా మీటా ఎంతో రుచిగా ఉంటుంది.